Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TDP Mahanadu కడపలో పెట్టడం వెనుక సీక్రెట్ ఇదే. tdp అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత ys jagan సొంత ఇలాకా కడపలో ప్రతిష్టాత్మకంగా మహానాడును నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. గత 2.5 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి కడప జిల్లా కొరకరాని కొయ్య మాదిరిగా మిగిలింది. ప్రతి ఎన్నికల్లోనూ కేవలం ఒక సీటుతో మాత్రమే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటిది గత ఏడాది జరిగిన ఎన్నికలలో అందరి అంచనాలు తలకిందులు చేస్తూ కూటమి ఏకంగా 7 స్థానాలలో విజయం సాధించింది. కడప ఎంపీ సీటులో కూడా వైసీపీ చావు తప్పి కన్ను లొట్టబోయిన చందంగా విజయం సాధించింది. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికలలో కడప జిల్లాలో ఉన్న 10 సీట్లను, 2 ఎంపీ సీట్లను గెలుచుకుంటామని చంద్రబాబు మహానాడు వేదికగా ప్రతిజ్ఞ చేస్తున్నారు. అయితే వాస్తవంగా చూస్తే ఈ ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో కడప జిల్లాలో కూటమి గ్రాఫ్ తగ్గిందని నివేదికలు మరియు విశ్లేషణలు స్పష్టం చేస్తున్నాయి. జగన్ 5 ఏళ్ల పాలనలో విసిగిపోయి ఉన్న ఉమ్మడి కడప జిల్లా ప్రజలు ఓటమికి ఎవరూ ఊహించని రీతిలో పట్టం కట్టారు. అందుకే గత 2.5 దశాబ్దాలలో ఎప్పుడూ లేనంతగా ఏకంగా 7 స్థానాలలో విజయం సాధించింది. అయితే ఆ పట్టును నిలుపుకోవడంలో కూటమి ప్రజాప్రతినిధులు విఫలమవుతూ వస్తున్నారని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. దీనికి తోడు అనుకున్న రీతిలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పనులు, సంక్షేమం ఉమ్మడి కడప జిల్లాలో చేయడం లేదని జిల్లా ప్రజలు పెదవి విరుస్తున్నారట. మరి చంద్రబాబు లెక్కలు 10కి 10 స్థానాలలో విజయం సాధిస్తామన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడ గ్రాఫ్ తగ్గుతోందనే మహానాడు పెట్టారని కూడా టాక్. మరి ఈ 4 ఏళ్లలో కడప జిల్లా ప్రజల ప్రేమను చంద్రబాబు ఎలా గెలుచుకుంటారు? 2029లో ఆయన టార్గెట్ పెట్టుకున్నట్టు 10 సీట్లు గెలుస్తారా అన్నది చూడాల్సి ఉంది.